ఈ పీసీఓడి సమస్యకు సంబంధించి are PCOS సమస్యకు సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ గురించి మనం మాట్లాడుకుందాం అండి. కానీ అంతకన్నా ముందు చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే మాకు ఇద్దరు పిల్లలు పుట్టేశారు, సో మాకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా పర్వాలేదా, అంటే పీసీఓడినో పీసీఓఎస్ సమస్య ఉన్నా కూడా ఇబ్బంది లేదా, అంటే దాన్ని మరీ అంత హెల్త్ ఇష్యూగా హెల్త్ కండిషన్గా తీసుకోవాల్సిన అవసరం లేదా, ఒకవేళ పీసీఓడి ఉన్నా కూడా దాన్ని మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి, ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు పిల్లలు పుట్టేశారు కాబట్టి ఓకే అక్కడ క్లోజ్ అయిపోయింది అనే ఫీలింగ్లో ఉంటూ ఉంటారు కదా, అలా నెగ్లెక్ట్ చేయడం అనేది మంచిదేనా?
అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కూడా ఇబ్బంది లేదా? రైట్, చాలా చక్కటి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా ఏంటంటే పిల్లలు ఉన్న తర్వాత పీరియడ్స్ రెగ్యులర్గా రాపోయినా పర్వాలేదు, ఎందుకంటే నెలసర్లు రెగ్యులర్గా వస్తేనే కన్సీవ్ అవుతాము అనేది ఒక మిస్కన్సెప్షన్లో ఉన్నారు. అదొక రకమైన అపోహే చెప్పాలంటే.
ఓకే.
ఆ నెలసర్లు సరిగ్గా రాకపోయినా కూడా పిల్లలు అయ్యేదానికి అవకాశం ఉంది.
ఓకే.
అంటే లైట్ అంటే జస్ట్ స్పాటింగ్ ఉన్నా కూడా దాన్ని also will considered as period కింద, నెలసరి కింద తీసుకునే దానికి అవకాశం ఉంది.
ఓకే.
అది వాళ్ళలో ఓవ్యులేషన్ జరుగుతున్నట్టు కింద లెక్కే. సో అట్లా పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ అనేది ఇది ఫ్యామిలీ అంటే పిల్లలు వచ్చేసిన తర్వాత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ముందే చెప్పుకున్నాం మనము, ఇది వాత దోషంకి అసోసియేటెడ్ అయింది. అలాగే మెటబాలిక్ డిజార్డర్స్ వస్తాయి. అంటే మన పిత్తాశయంలోంచి డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండకపోతే పిత్త దోషం అయినట్లు. సో ఈ రెండు దోషాలు సరిగ్గా అంటే మన మెటబాలిక్ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేనప్పుడు డెఫినెట్గా కఫ దోషం కూడా దూషింపబడుతుంది. కాబట్టి డెఫినెట్గా వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా చూస్తాం. సో చాలా ఎక్కువగా వెయిట్ ఎక్కువ అయిపోతూ ఉంటారు, ఒబేసిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే మాల్ నరిష్మెంట్ ఒక కారణం అయినట్లయితే, అంటే సరిగ్గా పోషకాలు శరీరానికి అందకపోయినట్లయినా కూడా శరీరానికి కావాల్సిన ధాతు పోషణ ఉండదు కాబట్టి వచ్చిన ఫుడ్ అంతా కూడా స్టోర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. సో రిజర్వ్ ఫ్యాట్స్ అనేవి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే ఈ ఆండ్రోజన్ హార్మోన్స్ ఎక్కువ అవటంతో పాటుగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నా సరే, అంటే ఇటు మ్యారేజ్ కాకముందు చిన్న ఏజ్లో పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులో ఉన్న ఆడపిల్లలైనా సరే, లేదు మెనోపాజ్కి దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే, వాళ్ళలో ఈ పీసీఓఎస్ అనే కండిషన్ కనుక ఉన్నట్లయితే వాళ్ళలో ఎక్కువ శాతము ఈ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్కి లోన్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అందుకని పిల్లలు పుట్టిన తర్వాత కూడా వాళ్ళు తప్పనిసరిగా ఈ పీసీఓఎస్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కనుక ఉన్నట్లయితే, అంటే వాళ్ళు మెనోపాజ్కి దగ్గరగా వచ్చిన దశలు, ఇక్కడ మీరు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఉంది.
ఓకే.
వాళ్ళకేంటంటే నెలసర్లు అనేవి కాస్త క్రమంగా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
డ్యూరేషన్ తగ్గుతుంది, ఫ్లో ఆఫ్ బ్లీడింగ్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. రకరకాలుగా కండిషన్స్ అనేవి ట్యాంపరింగ్ అవుతూ వస్తూ ఉంటాయి. సో ఈ కండిషన్ because of మెనోపాజా లేదా because of polycystic ovarian సిండ్రోమా అనేది మనం నిర్ధారణ కనుక చేసుకున్నట్లయితే డెఫినెట్గా ఒకసారి డాక్టర్ని సంప్రదించి కారణాకారణాలు తెలుసుకొని వాళ్ళు ఈ పీసీఓఎస్ లేదు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదు, అంటే Diabetes అవ్వలేదు, Diabetes అయ్యారంటే మళ్ళీ దానికి అసోసియేటెడ్ చాలా కాంప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. So it's a slow process కాబట్టి బాడీని లోపల లోపల తినేసేదానికి అవకాశం ఉంటుంది. అనేక రకాలైన కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలి అంటే ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకైనా సరే పీసీఓఎస్ అనేది లేకుండా ఉందని నిర్ధారణ చేసుకోవటం అనేది చాలా మంచిది.
ఓకే ఓకే.